Repu shukravaram akshaya truthiyakante mundhu roju. ఆ రోజున కేవలం upputho ఈ ఒక్కటి చేసి చూడండి. అది కూడా సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేయండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎందుకు చేయాలి అంటే లక్ష్మీ పూజలు సాయంత్రం ఆరు దాటిన తర్వాతే చేయాలి. రాత్రి సమయంలోనే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే aksayatruthiya అని చాలా అద్భుతమైన రోజు. ఈ aksayatruthiya రోజున ముహూర్తం అనేది ఈ రోజంతా కూడా బాగుంటుంది. ఆ రోజున చెడు ముహూర్తం కానీ రాహుకాలం కానీ ఇలాంటివి ఉండవు. ఆ రోజంతా చాలా అద్భుతమైన రోజు. aksayatruthiya రోజున ఏ పనులు మొదలుపెట్టినా సరే అందులో మనము సాధారణమైన రోజుల్లో మొదలుపెట్టిన పని కంటే కూడా aksayatruthiya రోజున మొదలుపెట్టిన పనిలో అద్భుతమైన విజయం, వెయ్యి రెట్ల ఫలితాన్ని పొందగలుగుతాము అని శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయి. aksayatruthiya రోజు మనకు లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తర్వాత లక్ష్మీదేవి ఆవిర్భవించింది కూడా aksayatruthiya రోజునే జరిగిందట. అలానే మత్స్య పురాణంలో ఏం చెప్పారు అంటే పరమశివుడు, సాక్షాత్తు పరమశివుడు చెప్పాడట, లక్ష్మీదేవిని aksayatruthiya రోజున పూజిస్తే అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి అని ఇలా మత్స్య పురాణంలో చెప్పబడింది. అంతేకాకుండా నారద పురాణంలో కూడా లక్ష్మీదేవి గురించి అలానే మనకు aksayatruthiya గురించి చెప్పబడింది. నారద పురాణంలో కూడా aksayatruthiya రోజున ఎవరైతే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని పూజిస్తారో అలానే దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని నారద పురాణంలో కూడా తెలుపబడింది. అంతేకాకుండా ఈ aksayatruthiya రోజు లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి అనుగ్రహించింది కూడా aksayatruthiya రోజునే జరిగిందట. అలానే పేదరికంలో ఉన్న కుబేరస్వామికి కూడా శ్రీకృష్ణుడి అనుగ్రహంతోనే, శ్రీకృష్ణుడి కటాక్షంతోనే అపర కుబేరుడు అంటే అధిక సంపన్నుడు, ధనానికి అధిపతి అయ్యింది కూడా ఈ aksayatruthiya రోజునే అని పురాణాల్లో తెలుపబడుతుంది. అలాంటి ఎంతో అద్భుతమైన aksayatruthiya రోజున మీరు ఏ చిన్న దానం చేసినా సరే మీకు చాలా మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. అలానే రేపు శుక్రవారం రోజున upputho ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారు సముద్రం నుండే ఉద్భవిస్తారు. అలా ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. అలానే upputho ఏ పరిహారం చేసినా కూడా మంచి ఫలితం కలుగుతుంది అని పరిహార శాస్త్రంలో చాలా అద్భుతంగా చెప్పబడింది. ఈ upputho ఏం చేయాలి? శుక్రవారం రోజు అంటే రేపు శుక్రవారం రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత పూజ గదిలో లక్ష్మీదేవి పటాన్ని శుభ్రం చేసి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తామర పూలు, మీకు వీలుంటే ఖచ్చితంగా తామర పూలను పెట్టడానికి ప్రయత్నించండి. ఒకవేళ తామర పూలు అందుబాటులో లేకపోతే గనక ఎర్రని గులాబీలను కానీ ఎర్రని మందారాలను కానీ ఎరుపు రంగులో ఉండే ఏవైనా పూలను కానీ తీసుకొని వచ్చి అమ్మవారిని ఎర్రని పూలతో పూజించాలి. అలానే మనం దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపంలో తామర వత్తులను వెయ్యండి. అలానే ఆ దీపంలో ఆవు నెయ్యిని వెయ్యండి. ఆ దీపంలో ఒక యాలక్కాయను కూడా ఉంచండి. అలా ఉంచి దీపారాధన చేయండి. ఆ తర్వాత మీరు ఉప్పు దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. ఉప్పు దీపం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. aksayatruthiya kante ముందు వచ్చే శుక్రవారం రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే ఉప్పు దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట సిరి సంపదలు ఖచ్చితంగా కురుస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని సంపన్నులను చేస్తుంది. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించే దానికంటే ముందు మీరు కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. అవి ఏంటి అంటే ఖచ్చితంగా శుచిగా స్నానాన్ని ఆచరించి ఉండాలి. ఖచ్చితంగా మీరు తలస్నానాన్నే చేసి ఉండాలి. ఈ శుక్రవారం రోజు తలస్నానం చేయకూడదు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ముఖ్యమైన వ్రతాలు పూజలు చేసే సమయంలో మాత్రం చేసుకోవచ్చు. అయితే శుచిగా తలస్నానం ఆచరించిన తరువాత మీరు ఎరుపు రంగు దుస్తులను ధరించి ఈ పూజను మొత్తం ప్రారంభించి ఆ తరువాత లక్ష్మీదేవికి ఆవు నెయ్యి దీపాన్ని తామరవత్తులతో వెలిగించిన తర్వాత ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం మొదలు పెట్టాలి. ఐశ్వర్య దీపాన్ని వెలిగించడానికి కావలసిన వస్తువులు రాళ్ళ ఉప్పు, అలానే ఒక మట్టి పాత్ర, అలానే పసుపు, అలానే ఒక రెండు చిన్న మట్టి ప్రమిదలు, అలానే రెండు తామర వత్తులైనా వేయవచ్చు లేదా ఏవైనా వత్తులను వేయవచ్చు. అయితే ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా మనం ఒక మట్టి చిప్పను, పెద్దదిగా ఉన్న మట్టి చిప్ప లేదా పాత్ర అంటాం కదా, దానిని తీసుకోవాలి. ఆ పాత్రను శుభ్రంగా కడిగి వేయాలి. ఆ తరువాత పసుపుని పాత్ర మొత్తం కూడా రాయాలి. అందులో మీ దోసెడితో రెండు దోసెల ఉప్పుని వెయ్యాలి. ఆ ఉప్పు పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టాలి. ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ వెయ్యాలి. మీకు ఆవు నెయ్యి అందుబాటులో ఉంటే చాలా మంచి ఫలితం వస్తుంది. అలా వేసిన తర్వాత అందులో రెండు వత్తులను ఒకటిగా చేసి వెయ్యాలి. ఆ తరువాత మీరు ఏకవత్తితో కానీ లేదా అగరివత్తితో కానీ వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత మీ మనసులోని సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా బంగారాన్ని కొంటూనే ఉండాలి తల్లి అని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. ఇక అంతేకాకుండా ఖచ్చితంగా అక్షయ తృతీయ రోజున ఒక చిన్న ముక్కు పుడకనైనా సరే తీసుకొని వస్తూ ఉంటారు. కానీ అక్షయ తృతీయ రోజున మీకు బంగారం కొనే స్తోమత లేకపోతే బంగారం కొనలేని వారు ఇంటికి బెల్లాన్ని కానీ, రాళ్ళ ఉప్పుని కానీ, పసుపు రంగు గవ్వలను కానీ, తామర గింజలను కానీ తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించే సమయంలో కూడా అమ్మవారికి పసుపు రంగు గవ్వలను సమర్పించడం వల్ల మీకు చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే పసుపు రంగు గవ్వలతో పాటు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి తామర గింజలను కూడా తీసుకొని రావాలి.
తామర గింజలను ఒక్కొక్కటి సమర్పిస్తూ అమ్మవారి ఒక్కొక్క అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఉండాలి. అలా తొమ్మిది సార్లు తొమ్మిది అష్టోత్తరాలు చదువు ఒక్కొక్క తామర గింజను అమ్మవారికి సమర్పించాలి. అలా తొమ్మిది తామర గింజలను సమర్పించిన తర్వాత ఆ తొమ్మిది తామర గింజలను తీసుకొని ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టి ఆ మూటను తీసుకొని వచ్చి మీ బీరువాలో పెట్టుకుంటే గనక మీకు ధనానికి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క అక్షయ తృతీయ రోజున విష్ణుమూర్తిని కూడా పూజించాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. aksayatruthiya kante mundhu roju shukravaram ఇలా చేస్తే గనక మీరు చాలా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పు చేసి బంగారాన్ని కొనరాదు. అలానే లక్ష్మీదేవి పూజకు ఉపయోగించిన ఏ వస్తువుని కూడా మళ్ళీ అంటే మీరు అమ్మవారి పూజకు బంగారాన్ని ఉపయోగిస్తే కనుక ఆ బంగారాన్ని ఎప్పటికీ మీరు ధనం దాచే చోటు కానీ లేదా మీ మీ పర్సనల్గా అంటే మీరు ఉపయోగించడానికి మాత్రమే ఉపయోగించాలి తప్ప ఇతరులకు ఇవ్వడం కానీ మళ్ళీ ఎవరికైనా దాన్ని ఇవ్వాల్సి రావడం కానీ దాన్ని అమ్మడం కానీ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఈ అక్షయ తృతీయ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పు చేయకూడదు, అప్పు ఇవ్వకూడదు. అంటే మనం అప్పు తీసుకోవద్దు, అప్పుని ఇవ్వద్దు. అంతేకాకుండా అక్షయ తృతీయ రోజున బంగారాన్ని డబ్బుని పోగొట్టుకోరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అక్షయ తృతీయ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా బంగారాన్ని డబ్బులను పోగొట్టుకోవడం అంత మంచిది కాదు. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ విధంగా ఐశ్వర్య దీపాన్ని సాయంత్రం ఆరు దాటిన తర్వాత వెలిగించండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.